తిరుపతి జిల్లాలోని తిరుచానూరులో ఘనంగా కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం నిర్వహించారు. రథసప్తమి పర్వదినం పురస్కరించుకుని తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ఆలయంలో కోయిల్ ఆళ్వార్ తిరుమంజనం ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా అమ్మవారిని వేకోజామున సుప్రభాతంతో మేలుకొల్పి నిత్య కైంకర్యాలు నిర్వహించారు. అనంతరం నామంకోపు, త్రిచూర్ణం, పసుపు, కుంకుమ, కిచిలిగడ్డ, కర్పూరం వంటి పలు సుగంధ ద్రవ్యాల లేపనంతో అమ్మవారి గర్భాలయ గోడలు, పరివార దేవతా ఆలయాలను శుద్ధి చేశారు. అమ్మవారిని శోభాయమానంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు.
రథసప్తమి సందర్భముగా ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు కోయిలాల్వార్ తిరుమంజనం చేయడం వస్తున్నది, అనవాయితీగా వస్తున్నది, విదితమే. ముఖ్యంగా ఈ కోయిలాల్వార్ తిరుమంజనము సంవత్సరమునకు 4 మార్లు నిర్వర్తించబడును. రథసప్తమి రోజు మరియు వసంతోత్సవము, తర్వాత పవిత్రోత్సవము, బ్రహ్మోత్సవములు ఈ నాలుగు సార్లు ఈ యొక్క కోయిలాల్వార్ తిరుమంజనం నిర్వర్తించ. కోయిలాల్వార్ తిరుమంజనం అనగా ఆలయ శుద్ధి కార్యక్రమం, అనగా పసుపు కుంకుమ చందనము, పసుపు కుంకుమ చందనము పచ్చకర్పూరము మొదలైనటువంటి లేపనములతో అమ్మవారిని కలిపి అమ్మవారి ఆలయ యొక్క గోడలకంతా శుద్ధి చేసి ఎటువంటి క్రిమికీటకాలు లేకుండా ఆలయ శుద్ధి కార్యక్రమం నిర్వర్తించబడును. ముఖ్యంగా రథసప్తమి నాడు విశేషముగా అమ్మవారు సప్త వాహనములలో ఊరేగింపు జరుగును. ముఖ్యముగా మనకు విశేషముగా తిరుచానూరు గ్రామంలో పద్మ సరోవరానికి ఎదురుగా ఉన్నటువంటి సూర్య భగవాన్ యొక్క ఆలయం ఉన్నది. ఆ ఆలయంలో ఆ రథసప్తమి అనగా సూర్య జయంతి ఆ రోజు విశేషంగా స్వామివారికి అభిషేకాదులను వచ్చి విశేషంగా మొట్టమొదటిగా ఆ స్వామివారు ఊరేగింపు అశ్వవాహనం మీద ఊరేగింపుతో ఈ యొక్క అమ్మవారి యొక్క రథసప్తమి ఉత్సవాలు ప్రారంభమవును. మరియు ఈ వాహనములు 7 వాహనములలో అమ్మవారు ఊరేగింపు చేస్తూ ఈ బ్రహ్మోత్సవంలో 9 రోజులు చూడనటువంటి భక్తులు ఒకే రోజులో 7 వాహనములలో అమ్మవారిని యొక్క చూసి తరించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఈ రథసప్తమి ఉత్సవం సందర్భంగా మన యొక్క తిరుమల తిరుపతి దేవస్థానం వారు భక్తులందరికీ కూడా అన్ని విధమైనటువంటి సౌకర్యాలు చేశారు. కావున భక్తులందరూ కూడా అమ్మవారిని ప్రశాంతముగా దర్శించి అమ్మవారి యొక్క కృపకు పాత్రులు కండి. ఓం శ్రీ పద్మావతి దేవి నమః. రథసప్తమి సందర్భముగా ముందుగా వచ్చేటువంటి మంగళవారం నాడు కోయిలాల్వార్ తిరుమంజనం చేయడం వస్తున్నది, అనవాయితీగా వస్తున్నది, విదితమే. ముఖ్యంగా ఈ కోయిలాల్వార్ తిరుమంజనము సంవత్సరమునకు 4 మార్లు నిర్వర్తించబడును. రథసప్తమి రోజు.